నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. చాలా రోజుల నుంచి ఈ ప్రశ్న రావణ్ గారి గురించి వీడియోలు పెట్టండి అని చెప్పేసి నాకు చాలా కాల్స్ మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. పాపం ఈ ప్రశ్న టీంలో రావణ్ కూడా చాలా ఫీల్ అవుతుంటాడు, ఏంటి praveen kumar అని పట్టించుకోలేదు అని చెప్పేసి కొంచెం హర్ట్ అవుతున్నాడు. సో పర్లేదు, మళ్ళీ ఇప్పుడు నేను వచ్చేసాను. సరే, ఇప్పుడు మనం స్ట్రైట్గా మన పాయింట్లోకి వెళ్ళిపోదాము. హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి ఒక రివ్యూ ఇస్తున్నాడు వీడు. అంటే ఈ పవన్ కళ్యాణ్ గారు నటించారు ఈ సినిమా అనేది. మీరందరూ మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఖచ్చితంగా మీరు మీ పిల్లలందరికీ చూపించండి. మన భారతదేశం ఒకప్పుడు ఇలా ఇట్లాంటి పరిస్థితిలో ఉన్నది, ఇప్పుడు ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పాలన నుంచి విముక్తులు అయ్యి ఈరోజు పరిపాలన మన చేతులకు వచ్చింది. అయినప్పటికీ కూడా వీళ్ళు అనేక రకాల మత మార్పిళ్ళు చేసుకుంటూ స్లోగా వీళ్ళ మతాన్ని ఇంక్రీజ్ చేసుకుంటూ మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇటువంటి దుర్మార్గాలు చేయొచ్చు అని మీరు మీ పిల్లలకి అందరికీ చెప్పండి. చెబుతూ ఈ సినిమాలు చూపించండి, ఓకేనా? ఈ సినిమా గురించి ఈ రావణ్ అనేటువంటి ఈ ప్రశ్న టీంకి సంబంధించిన ఒక క్యాలీఫ్లవర్ గాడు ఏమంటున్నాడు అంటే, వాడికి ఏమంటున్నాడో దానికి నాకు సంబంధించినటువంటి కౌంటర్ ఏంటంటే మనం చూద్దాం.
హరిహర వీరమల్లు నా అభిమాన నటుడు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి మేము ఎప్పుడు అంటే సరే ఓకే మనం ఒకసారి రివ్యూ చెప్తాం అన్నట్టు నేను ఆ మూవీకి వెళ్ళడం జరిగింది. మూవీ చూశాను, అద్భుతమైన సినిమా, మామూలుగా లేదు. అసలు ఎంత బాగుందంటే బాహుబలి రికార్డుని తొక్కి నారదీసి మోకాళ్ళ మీద కూర్చోబెడుతుంది. మా పవన్ చెప్తాడే, కొడితే మోకాళ్ళ మీద కూర్చోబెడతామని చెప్పాను.
జెండు బామ్ సార్.
ఓకే.
ఒరే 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 బాబు, నీకు రిక్వెస్ట్ రా, నువ్వు ఎప్పుడన్నా వీడియోలో మాట్లాడేటప్పుడు నవ్వగాకరా బాబు, నేను నవ్వు చూడలేకపోతున్నాను. అవును మరి, super hit blockbuster cinema మాకు బాగా నచ్చింది. బాహుబలి అనేది ఒక కథ, ఓకేనా? ఈ హరిహర వీరమల్లు అనేది మన భారతదేశ చరిత్ర, తేడా తెలుసుకో ముందు. మళ్ళీ దీన్ని అవమానపరుస్తూ జెండు బామ్మ కావాలా సినిమా అంటే జెండు బామ్మ అని చెప్పేసి ఒరే ఒరే జఫాగా ఒకటి గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఈ సినిమా అనేది ఆల్రెడీ వంద కోట్లు షేర్ దాటిపోయింది. ఈ సినిమాను కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్స్, ప్రొడ్యూసర్ అందరూ లాభపడుతూనే ఉన్నారు. అక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా అన్ని ఏరియాలలో అన్ని ప్రాంతాలలో హిందూ సంఘాలు అన్ని కలిసి ఈ సినిమాను ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి వెళ్ళి చూస్తున్నారు, ఓకేనా? కానీ ఈ సినిమాలో ఏం జరిగింది అంటే, ఇది చాలా సంవత్సరాల క్రితమే స్టార్ట్ అయింది. కొంతమంది డైరెక్టర్లు కూడా మారారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా డేట్స్ లేవు వచ్చి సినిమా షూటింగ్ చేద్దామంటే. ఆయన ఆల్రెడీ డిప్యూటీ సీఎంగా కొంచెం బిజీగా ఉన్నారు. డేట్లు ఖాళీగా లేకపోవడం వల్ల అనేక రకాల కారణాల వల్ల సినిమా ఒక చేతి నుంచి ఇంకొక చేతి, ఒక చేతి నుంచి ఇంకొక చేతికి అలా వెళ్ళడం వల్ల ఇప్పుడు టోటల్గా సినిమా అనేది వచ్చింది. ఇప్పుడు విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ కూడా కొంచెం మారుచి మళ్ళీ కూడా రీ సీన్స్ పెట్టేసి మళ్ళీ చేస్తూనే ఉన్నారు. కానీ ఇది సినిమా అనేది సినిమా లాగా చూడకుండా ఇది మన భారతదేశ చరిత్ర అని మన దేశ యొక్క గొప్పను చాటేదిరా. ఇప్పుడు ఈ సినిమా హిందీలలో డబ్ చేస్తున్నారు, ఇతర భాషలలో దేశవ్యాప్తంగా కూడా తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి సినిమాలన్నీ మన హిందూ ధర్మం యొక్క గొప్పతన విలువలు తెలియజేస్తూ ఒకప్పుడు మనం బానిసత్వంలో ఎలా ఉన్నామో అనే విషయాలు కూడా తెలియజేస్తుంది సినిమాలు. ఇప్పుడు చాలా వస్తున్నాయి.
చావా వచ్చింది, the Kerala story వచ్చింది, ఇప్పుడు హరిహర వీరమల్లు, ఇప్పుడు నరసింహస్వామికి సంబంధించిన మహాభారతంలో శ్రీ మహావిష్ణువు తీసుకున్న దశావతారాలకు సంబంధించినటువంటి అన్నిటి మీద ఒక్కొక్క సినిమా వస్తుంది. రజాకారు వచ్చింది. ఇవి సినిమాలు ఒకప్పుడు ఔరంగజేబు కాలంలో అటువంటి దుర్మార్గాలు జరిగినా జరగలేదా? ఇప్పుడు నిదర్శనాలు ఉన్నాయి కదా, తార్కాణాలు ఉన్నాయి. ఇప్పుడు కోహినూర్ డైమండ్ మన భారతదేశం నుంచి, ఇది శ్రీకృష్ణ దేవరాయలు లాంటి కాలంలో ఉన్నటువంటి ఆ కోహినూర్ యొక్క అద్భుతమైన వజ్రము మన భారతదేశం నుంచి ఇప్పటికి అది బ్రిటిష్ లండన్ మ్యూజియంలో ఉంది, కొల్లగొట్టుకుపోయారు. ఆ డైమండ్ కి సంబంధించినటువంటి కొన్ని విషయాలు కూడా మనం ఈ సినిమా చూసి తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఒకప్పుడు మనవి. మన భారతదేశంలో వజ్రాలు రాజులకు ఉపయోగపడినటువంటి దేశం అంది. బంగారాలు వజ్రాలు ఇవన్నీ మన భారతదేశం మన మట్టిలో ఉన్నాయి. ఇవన్నీ కూడా వీళ్ళు మనల్ని బానిసలుగా చేసుకుని దోచుకుని పోయారు అనే అంశాలు ఆ సినిమాలో చూపించారు. ఇది మన భారతదేశ చరిత్ర, బాహుబలి కథ. అది కేవలం కథ, ఫిక్షన్. అది కథ కథలా చూడాలి. ఇది చరిత్ర. ఇది చూసి మన చరిత్ర తెలుసుకోవాలి. నువ్వెవర్రా? ఇప్పుడు ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్స్ లేదు, ఈ సినిమాను తీసిన వాళ్ళకి ప్రొడ్యూసర్స్కి లేదు, వాళ్ళందరూ లాభపడ్డారు. వంద కోట్లు వచ్చినాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి, డబ్బింగ్ అవుతుంది, ఇతర దేశవ్యాప్తంగా కూడా రిలీజ్ చేస్తారు. నీకేంట్రా, మన వీకెండ్లో కలెక్షన్స్ అయినా ఫుల్గా. నువ్వు నువ్వెవర్రా బాబు? నీకంటే అసలు వీడు ఇలా ఎందుకు చెప్తున్నాడు అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద వ్యతిరేకత ఉంది, ఓకే రైట్ బాగుంది అంటే, వీటి మొత్తం ఏంటంటే వీటి జీవితం మొత్తంలో ఒక్కసారన్నా నా గురించి పవన్ కళ్యాణ్ స్పందిస్తాడా స్పందించకపోడా, ఒక్కసారన్నా పవన్ కళ్యాణ్ జీవితంలో నా పేరు ఎత్తకపోవడా అని చెప్పేసి జనసేన పార్టీ ఆఫీస్ గేటు బయట కుక్కలాగా కాపలాగా కాస్తున్నాడు వీడు. ఇలాంటి చిల్లరగాడు ఒకడు ఉన్నాడు అన్న సంగతి కూడా ఆయనకు తెలియదులేండి, ఆయన ఫుల్ బిజీగా ఉంటాడు. ఓకే, అసలు వీడు ఇలా మాట్లాడడానికి గల కారణం ఏంటి, వీడి మెయిన్ ఇంటెన్సిటీ ఏంటి అనేది ఈ వీడియో చివరిలో అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఈ వీడియో చివరిలో మనకు తెలుస్తుంది. నెక్స్ట్ పులి ఎందుకు వచ్చింది అంటాడు. నీకెందుకురా? ఇప్పుడు పెద్ద పెద్ద రాజులు ఇప్పటికి ఈ రోజుకి కూడా దుబాయ్లో పెద్ద పెద్ద సంపన్నులు అందరూ కూడా ఇప్పుడు ఇంట్లో కుక్కను పెంచుకోవడము, పిల్లుల్ని పెంచుకోవడం ఎట్లనో వాళ్ళు పులులు పెంచుకుంటారు. అటువంటిది ఉంది ఇప్పటికీ కూడా ఈ రోజుకి కూడా. అట్లాగే పెద్ద పెద్ద రాజులు నవాబులు వాళ్ళు పరిపాలించే క్రమంలో వాళ్ళ దగ్గర పెంచుకుంటారు. అదొక ప్యాషన్, అదొక రకమైన సరదా అన్నమాట పులులు పెంచుకోవడం. ఆ ఓనర్ ఎలా చెప్తే అలా వింటాయి పులులు. నువ్వెవడరా విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ బాగాలేదు అంటే ఆ సినిమా ఎవరికి నచ్చలేదు, ఆ సినిమా బాగాలేదన్న ఎవరు అంటే ఆ సినిమా ఎలా చూడాలంటే ఇది మన దేశ చరిత్ర, మనం కోల్పోయింది, మనం అనుభవించినటువంటి బాధ, ఒకప్పుడు మనల్ని బానిసలుగా చేసుకుని మనకు పెట్టినటువంటి నరకం ఏంటి అనేది మన దేశ భక్తి, మన హిందుత్వం మీద అభిమాన ప్రేమ ఏ ఒక్కడి ఉన్నా ఈ సినిమా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. నీలాంటి లోఫర్గాలు మనసులో ఒకటి పెట్టుకుని ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద రాజకీయ పరంగా ఉంటే రాజకీయ పరంగా విమర్శించు, అందులో తప్పులేదు. కానీ ఆయన మన భారతదేశ యొక్క చరిత్ర మనం కోల్పోయింది ఏదైతే ఉందో, మనం చదువుకున్నటువంటి ఈ ఔరంగజేబు కథలు కూడా మనం స్కూల్లో తప్పుగా చదువుకున్నాం. ఆ అవన్నీ కూడా అది కాదు, ఇది కరెక్ట్ అని సినిమా రూపంలో ఈ రోజు జనాలకు చేరవేస్తే దాన్ని కూడా నువ్వు తప్పంటున్నావు.
ఇస్లామిక్ రూలర్స్ తప్పుగా, ముస్లిం రూలర్స్ అందరూ మూర్ఖులుగా కూడా చూపిద్దాం అనుకున్నారు. అది కూడా స్టిక్కర్
అది అర్థమైంది కదా. పవన్ కళ్యాణ్ యొక్క ఇంటెన్సిటీ ఏంటంటే ఈ సినిమాలో ఇస్లామిక్ వాళ్ళందరినీ కూడా తప్పుగా చూపించాలి అని ఆయన ఉద్దేశం అంట. అది అదనమాట. అంటే వీడు ఈ పాయింట్ పట్టుకుని ఈ సినిమాని మరి ఇష్టం వచ్చినట్టే వాడు ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే అది. మళ్ళీ దీనికోసము ఫైట్లు అవసరమా, కర్రలతో అంతమంది కొట్టుకోవడం అవునరా, సినిమా అంటే అంతే. హీరో పట్టుకొని కొడితే ఒక పది మంది ఎగిరి కింద పడతారు. అప్పట్లో ఉన్నటువంటి వాళ్ళ ధైర్యం వాళ్ళ బలం అలా ఉంటుంది, వాళ్ళకి అండ అలాంటి అన్ని విద్యలు తెలుసు. అది నువ్వేమోట్రా. సరే, ఇప్పుడు మన భారతదేశ చరిత్రలో ఏ చిన్న పిల్లవాడిని అడిగినా కూడా చెప్తారు, ఒకప్పుడు మనము ఈ దేశాన్ని పరిపాలించేటువంటి క్రమంలో ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరెవరు వచ్చారంటే పోర్చుగీస్ గారు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు, నవాబులు, సుల్తాన్. ఈ ఔరంగజేబు కాలంలో కూడా వాళ్ళు ఔరంగజేబులు మన భారతదేశాన్ని పరిపాలించేటువంటి క్రమంలో అక్కడ ఇతర మతాలకు సంబంధించిన ఆచారాలు చేయకూడదు, చేసుకుంటే మొత్తం మా ఖురాను, మా అల్లా, మా ఇస్లామిక్ ఆచారాలు మాత్రమే చెయ్యాలి, అవసరమైతే వాళ్ళని చంపైనా సరే వాళ్ళను బలవంతంగా ఇస్లాంలోకి మతం మార్చాలి, అక్కడ వాళ్ళను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి వీరికి ఇస్లాంలోకి మారుతావా అని చెప్పేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయని చెప్పేసి మన చరిత్ర చెప్తుంది. వీళ్ళు గుడులను కూల్చినట్టుగా, అంటే టెంపుల్స్ ని కూల్చేసి అందమైనటువంటి శిల్పాలను కూడా దాడులు చేసినటువంటి చరిత్ర మనకి ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా తవ్వకాలలో బయటపడుతున్నాయి. ఇప్పుడు వరంగల్ ఫోర్ట్ కావచ్చు, రామప్పాలయం కావచ్చు, ఇలాంటి దేశ నలుమూలల కూడా ఎన్నో అందమైనటువంటి సుందరమైన కట్టడాలు ఏవైతే ఉన్నాయో అవి ఇస్లామిక్ రూలింగ్ చేసే క్రమంలో వాళ్ళ అల్లాను, వాళ్ళ ఖురాను, వాళ్ళ దేవుని ఆచరించలేదని ఆ గుళ్ళన్ని కూడా కూల్చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని చెప్పేసి చరిత్ర చెప్తుంది. నిన్న మొన్న వచ్చిన రజాకర్ సినిమాలో కూడా ఇలాంటి సన్నివేశాలు కూడా చూపించారు. పోనీ ఇప్పటికీ ఈ రోజుకి మనం చెప్తాం, పాకిస్తాన్లో మన భారతదేశం నుంచి పాకిస్తాన్ విడిపోయినప్పుడు అక్కడ కొన్ని నలభై వేలకు పైగా టెంపుల్స్ ఉండేటివి. ఈరోజు ఇరవై ఐదు ముప్పై అంతకన్నా ఎక్కువ టెంపుల్స్ లేవు. ఓకేనా? ఆ టెంపుల్స్ అని ఏమైపోయినాయి? మన భారతదేశం నుంచి పాకిస్తాన్ విడిపోయినప్పుడు ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువుల పరిస్థితి ఏంటి? వాళ్ళకు ఇస్లాంలోకి మార్చాల్సిందే, మార్చకపోతే వాళ్ళని చిత్రహింసలుగా పెడతారు అనేది ఇస్లామిక్ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం హిందువుని ఎంత ఇబ్బంది పెడుతుందో మనం పాకిస్తాన్లో చూస్తున్నాము, బంగ్లాదేశ్లో కూడా చూస్తున్నాము. అది ఇప్పుడు ఇప్పుడే నిన్న మొన్న మనం రీసెంట్గా ఎన్నో వీడియోలు చూస్తున్నాము, ఇస్లాంలోకి మార్చలేదని వాళ్ళని కాలు చేతులు కట్టేసి బెదిరించి ఆడపిల్లలను కూడా చూడకుండా కొట్టినటువంటి సందర్భాలు సంబంధించిన వీడియోలు మనం ఇప్పటికి ఎన్నో చూస్తున్నాం ఇప్పుడు. ఓకేనా? ఇప్పుడు మనం ఇన్ని చూస్తుంటే ఒకప్పుడు మన భారతదేశానికి కూడా ఈ ఔరంగజేబు పరిపాలించిన క్రమంలో ఎన్ని దుర్మార్గాలు జరిగినాయి అనేది సాక్ష్య ఆధారాలన్నీ ఎన్నో ఉంటే అవన్నీ కూడా మనము బేస్ చేసుకుని ఒక సినిమా రూపంలో చూపిస్తే ఇవి ఇస్లామిక్ ని తప్పుగా చూపించామన్న ఆ ఉద్దేశం ఉంది పవన్ కళ్యాణ్ అని చెప్పేసి వీడు అంటున్నాడు.
అంటే వీడి మైండ్ ఏంది అర్థమైపోయింది కదా, వీడి మైండ్ సెట్ ఏంది, ఇస్లామిక్ తక్కువ చూపిస్తుంది అంటే అప్పుడు ఇవి జరగలేదా? జరిగినే జరగలేదా? స్కూల్కి వెళ్ళి చదువుకొని సస్తే కదరా నువ్వు తెలిసేది. అప్పుడు అనిపిస్తుంది బ్రోగర్ నా కొడక, సంకర జాతికి పుట్టిన క్రాస్ బిట్ నా కొడక అని చెప్పి ఇలాంటి తిట్టాలనిపించినప్పటికీ కూడా కొంచెము పద్ధతిగా మాట్లాడదామని చెప్పి నేను పద్ధతిగా మాట్లాడుతున్నా అది, ఓకేనా? ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఇది మొత్తం ఫైట్స్ ఉంటాయా, గ్రాఫిక్స్ ఎందుకురా ఇది ప్రతి ఒక్క హిందువులు ఈ సినిమా చూడండి, మీరు మీ పిల్లలందరికీ కలిసి చూపించండి. ఇది పార్ట్ వన్, పార్ట్ టూ కూడా వస్తుంది. అలాగే నరసింహస్వామికి సంబంధించిన సినిమా కూడా వస్తుంది. అట్లాగే చావ సినిమా, the Kerala story, ఈ సినిమాలన్నీ కూడా చూపించండి. మన దేశంలో జరుగుతున్న అరాచకాలన్నీ గతంలో మళ్ళీ ఫ్యూచర్ లో కూడా జరగబోతాయి కాబట్టి ఇవన్నీ కూడా ఈ సినిమాల రూపంలో మనల్ని మన అలర్ట్ చేస్తుంది. ఇటువంటి జఫనా కొడుకులు అంటే ఇప్పుడు ఇప్పుడు ఇటువంటి ఇప్పుడు ఇదే వేరే వాళ్ళు ఎవరైనా హీరోని నటించాడు కాబట్టి సినిమా గురించి చెప్పాలన్నమాట. దీంట్లో పవన్ కళ్యాణ్ నటించాడు కాబట్టి ఈ పవన్ కళ్యాణ్ నేను నటించినటువంటి ఈ సినిమాని ఏ పాయింట్ ఆఫ్ లో మనం పాయింట్ అవుట్ చేసి ఆ దాన్ని మనం తొక్కేద్దామా అని చెప్పేసి ఇది ప్లాన్ అనమాట. కానీ ప్రతి ఒక్క హిందువులకి, కరుడు కట్టినటువంటి కట్ట హిందువుకి నా ఒంట్లో ప్రవహిస్తుంది ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ రక్తం కలిగిన ప్రతి ఒక్కరు హార్ట్ఫుల్ గా ఈ సినిమా చూస్తే అర్థమైపోతుంది అనమాట. ఇలాంటి లోఫర్ నా కొడుకులకి ఈ సినిమా గురించి విలువ ఏమర్థమవుతుంది చెప్పండి? వీడి పాయింట్ ఏంటంటే ఈ చరిత్ర ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలకు తెలియకనా, ఈ ప్రజలకు తెలియచేయాలని చెప్పి ఆయన సినిమా తీస్తే ఇస్లామికలను వాళ్ళను తప్పుగా చూపిద్దామని చెప్పేసి తీశారు, అది కూడా ఫెయిల్. అసలు ఆ సినిమాలో కొంతమంది మంచి ఇస్లామిక్లను కూడా చూపించారన్నమాట. ఇప్పుడు ఆ హరిహర వీరమల్లు అక్కడ ఔరంగజేబు మీద యుద్ధం చేయడానికి వెళ్తూ ఉంటే సహాయం చేసింది కూడా ముస్లిమ్సే. తర్వాత కొంతమంది ముస్లిం వాళ్ళు అక్కడ ఆకలితోటి ఉంటే అక్కడ నీళ్లు లేక అక్కడ పంటలన్నీ కూడా సరిగా పండకుండా వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటే ముస్లిమ్స్ వాళ్ళకి వాళ్ళకి కూడా పవన్ కళ్యాణ్ హెల్ప్ చేశాడు కదా. అందులో మంచి ముస్లిమ్స్ ఉన్నారు, అమాయకమైనటువంటి ముస్లిమ్స్ ఉన్నారు అని వాళ్ళకి హెల్ప్ చేసిన సందర్భాలు ఉన్నాయి. పోనీ ఇతనికి ఒక మతాన్ని పూర్తి కించపరచాలని అనుకుంటే మరి ఫస్ట్ ఫస్టే కొంతమంది ఇస్లామికులు కూడా హిందువుల మీద అభిమానంతో కలిసిమెలిసి ఉంటే వాళ్ళని కూడా ఈ ఔరంగజేబు చంపినటువంటి దృశ్యం స్టార్టింగ్ లో ఒకటి చూపిస్తాడు, నువ్వు హిందువులతో కలిసిపోయావు, హిందువులతో ప్రకటన పాటిస్తున్నా అని చెప్పేసి. మరి ఇదంతా పవన్ కళ్యాణ్ ఎందుకు చూపిస్తాడు? ఇప్పుడు మెయిన్ గా అక్కడ ఇస్లామికులను పూర్తిగా వ్యతిరేకంగా చూపించాలని అనుకుంటే మరి పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి ఈ యుద్ధంలో ముస్లిమ్స్ వాళ్ళు వచ్చి ఈయనతో చేతులు కలిపే విధంగా ఈ సన్నివేశాన్ని డైరెక్టర్ని అడిగి ఎందుకు పెట్టించుకుంటాడు? అతని టార్గెట్ ఏంది? మన మీద పెత్తనం చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఔరంగజేబు కాలంలో జరిగినటువంటి దుర్మార్గాల గురించి ఈ సినిమా చూపించి తీసి జనాల ముందుకు తీసుకొస్తే దాని గ్రాఫిక్స్ లేవండి, గుర్రాలు ఎగరట్లేదండి, కొండలు కింద పడ్డాయండి, ఒక్కడే ఇంత పెద్ద ఫైట్ అవసరమా అని చెప్పేసి అంటున్నాడు. ఇంకొక పాయింట్, ఈ హరిహర వీరమల్లు సినిమా అద్భుతంగా ఉంది. మీ ఇది మన సినిమా లాగా ఎవరు చూడద్దు, ఇది సినిమా కాదు, సినిమా కానే కాదు, ఇది మన దేశ చరిత్ర. ఇటువంటి లోఫర్ నా కొడుకులు, లేకి నా కొడుకులు, వీరు పక్క పార్టీకి అమ్ముడు పోయే ఫాల్తు నా కొడుకులు, వీళ్ళు నా కొడుకులు ఆపోజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ రాజకీయ పరంగా చూడకుండా మన దేశ చరిత్ర అనే ఒక ఉద్దేశంతో మనం ఏం కోల్పోయాం, ఏం కోల్పోబోతున్నాము, భవిష్యత్తులో ఏం జరగబోతుంది అని ఒక అవగాహన కోసము ఈ సినిమా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ పిల్లలందరికీ చూపించండి. ఇంకా ఈ క్యాలీఫ్లవర్ కాడికి ఈ మధ్య కొంచెం బిజీగా ఉన్నాను కదా, ఇప్పుడు కాస్త ఫ్రీ అయ్యాను. నాకు వీలు కుదిరినప్పుడల్లా వీడు మాట్లాడడం, వీడు ఓవర్గా తెగ రెచ్చిపోతా ఉన్నాడు కాబట్టి నాన్ స్టాప్ కౌంటర్ వీడియోలు మన ex christian ఛానల్ వస్తాయి. అవి ఏ ఒక్కటి మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. Thank you so much.